హలో అండి, అందరికీ నమస్కారం. మన భీమవరంకి ఇరవై ఎనిమిది కిలోమీటర్ల దగ్గరలో మల్లిపూడి అనే గ్రామంలో శ్రీ శ్రీ వారాహి అమ్మవారి ఆలయం చూద్దామండి. ఈ ఆలయం యొక్క ప్రత్యేకత ఏంటంటే రెండు వేల ఇరవై నాలుగు విజయదశమి రోజున మల్లిపూడి గ్రామం పంటకాలవలో అమ్మవారిని విజ కనకదుర్గమ్మ అమ్మవారిని విగ్రహాన్ని నిమజ్జనం చేస్తుండగా శ్రీనివాసరెడ్డి గారు, మాధవి గారు దంపతులకి కుమారుడైన సాయిబాబా రెడ్డి గారికి అమ్మవారి ఆ విగ్రహం అయితే కాలుకి గుచ్చుకోవడం జరిగిందంట. అప్పుడు ఆ అమ్మవారి విగ్రహాన్ని బయటికి తీసి అమ్మవారి విగ్రహాన్ని ఇంట్లోకి తీసుకెళ్ళి అక్కడ పూజ చేస్తూ ఉండేవారంట. అయితే రాత్రి మాటలు అమ్మవారి గజ్జల శబ్దాలు అయితే వినిపించాయంట. ఆ గజ్జల శబ్దాలు విని అమ్మవారి అలికిడైతే తెలుసుకుని అమ్మవారు ఇక్కడ ఉందని చెప్పేసి ఆ గ్రామ పంచాయతీ వాళ్ళ దగ్గర పర్మిషన్ అయితే తీసుకుని గుడి కట్టడం అయితే జరిగిందండి. తన వాళ్ళ సొంత డబ్బుతో గుడి అయితే కట్టారు. సగం ఏమో ఊరి ప్రజలందరూ కూడా సహాయం చేశారట. అయితే ఈ సాయిబాబా రెడ్డి గారు అమ్మవారి ఉపాసన అయితే రెండు సంవత్సరాల నుంచి అమ్మవారిని వరాహి దేవుని పూజించేవారట. ఈ ప్రతి పంచమి కూడా వచ్చే రెండు నెలలో రెండు పంచములు కూడా అమ్మవారికి అభిషేకం, అలాగే అన్న సమారాధన కార్యక్రమం అయితే జరుగుతుందంట. మన పశ్చిమగోదావరి జిల్లాలోనే మొట్టమొదటిసారిగా ఈ అమ్మవారి ఆలయం నిర్మాణం అయితే జరిగిందండి. ఇక్కడ కోరిన కోరికలు తీరుస్తూ కల్పవల్లిగా కరుణామయిగా విరాజిల్లుతూ వారాహి అమ్మవారు అందరికీ దర్శనమిస్తారండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.